తనమునెంచ మరి వృక్షమట్టిదవు, నరకు కొలది అది చిగురులు వేయును, చందనంబు అరుగ గంధంబు హెచ్చదా ఏమనయ్య పలుకు హితముగొల్పు. దీనికంటే సమాజాన్ని విమర్శించడం వేరు, ఆత్మవిమర్శ వేరు. ఎదుటివారి మార్పు కోరుట కన్నను నీవు మారవలయు నిశ్చయముగా. త్యాగరాజస్వామి ఎలా అయితే ఆయన ప్రతి కీర్తనలోనూ కూడా ఆత్మవిమర్శ కనపడుతుంది. త్యాగరాజస్వామిలో ఉండే ఆ సోషల్ ఆస్పెక్ట్ ఎలా అయితే ఉంటుందో, ఈయన నీవు మారవలయు నిశ్చయముగా సమసమాజ సృష్టి సాధ్యమగునప్పుడే ఏమనయ్య పలుకు హితముగొల్పు. చెట్టు ఘనత చూడ, చెట్టు ఘనత చూడ చేరి పండున నుండు. చెట్టు చేవగాని ఆ చెట్టు ఎంత సారవంతమైందో తెలియాలంటే ఆ చెట్టుకి పండిన పండు చెబుతుంది. చెట్టు ఘనత చూడ చేరి పండున నుండు, మనిషి సారమాయ మనిషి సారమరయ మాట నుండు. ఒక అలంకారికమైన శైలి. సమాజ విమర్శ చేస్తూనే ఓ అలంకారికమైన సౌరభం. అలంకారం అంటే సౌందర్యం. అలంకారం అంటే మన వాళ్ళు తెలుగు మాస్టర్లు ఉపమాలంకారం, రూపకాలంకారం. అలంకారం అంటే సౌందర్యం. అలంకారం అంటే ముస్తాబు. మనిషి ఎలా ఉన్నంతలో ముస్తాబు చేసుకుంటాడో కవి కూడా తాను చెప్పే భావాలని ఎదటి వాళ్ళని ఆకర్షించేందుకు ముస్తాబు చేస్తాడు. అవే అలంకారాలంటే. ఆ ముస్తాబులోనే ఉంటుంది కవి యొక్క సామర్థ్యం, చాతుర్యం. చెట్టు ఘనత చూడ చేరి పండున నుండు, మనిషి సారమరయ మాట నుండు, మాటలు అదుపు కలిగి మాట్లాడు నీవెప్పుడు. ఎంత అద్భుతమైన మాట చూడండి. మాటని అదుపులో ఉంచుకోవాలి. మాటల పొదుపరితనం. మాట బంగారం ఏమో అన్నట్టుగా రాలితే ముత్యాలు రాలుతాయి అంటారు. ఆ మాటని ఎంత పొదుపుగా వాడాలి. మాటలు అదుపు కలిగి మాట్లాడు నీవెప్పుడు, ఏమనయ్య పలుకు హితము గొలుపు. కవిత్వంలో కూడా మాటల పొదుపరితనం ఉండాలి. ఆయన ఎంచుకున్న ప్రక్రియ కూడా శతకం. శతకానికి మాటల పొదుపరితనం చాలా అవసరం. అలా సమాజ విమర్శ చేస్తూ ప్రకృతిలో మానవ ప్రవృత్తిని ఆవిష్కరించిన కవి వేమన శేషయ్య గారు. తర్వాత సమీక్షకులు వివరంగా చెప్తారు. నాకు అవకాశం ఇచ్చిన మిత్రులకి, విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలతో సెలవు.